ఓం నమఃశివాయ. పరదేవత గురించి తపస్సు చేసి ఆమెను తన కుమార్తెగా పుట్టేటట్టు వరం పొందమని మేనకా హిమవంతులకు చెప్పి బ్రహ్మ, విష్ణువు, దేవేంద్రుడు మొదలైన దేవతలు వింధ్యాపర్వతానికి వెళ్ళి అక్కడ తపస్సు చేస్తున్న మహాదేవిని స్తుతించారు. అన్ని దిక్కులా కాంతులు వెదజల్లే కిరీటం ధరించి 1000 చేతులతో త్రిశూలం మొదలైన ఆయుధాలు పట్టుకొని పరదేవత వారి ముందు కనిపించింది. అప్పుడు బ్రహ్మ మొదలైన వారు ఆమెతో, అమ్మా, నువ్వు దక్షుడి కుమార్తెగా పుట్టి సతీ అనే పేరుతో శివుణ్ణి పెళ్లాడి దక్షుడి మీద కోపంతో సతీ దేహాన్ని వదిలేశావు. సతిని కోల్పోయిన బాధతో శివుడు తపస్సులో మునిగిపోయాడు. అందుచేత తారకాసురుడు మొదలైన రాక్షసులు ఇష్టం వచ్చినట్టు లోకాలను బాధ పెడుతున్నారు. కనుక ఇప్పుడు నువ్వు మేనకా హిమవంతుల కడుపున పార్వతిగా పుట్టి శివుణ్ణి పెళ్లాడి లోకాలను కాపాడాలి అన్నారు. మహాదేవి బ్రహ్మ, విష్ణువు, దేవేంద్రుల కోరిక తీరుస్తానని మాట ఇచ్చి మాయమైపోయింది. ఈ లోపల మేనకా హిమవంతులు బ్రహ్మ మొదలైన వారి మంచి మాటలు పాటించి వారు చెప్పిన విధంగా తపస్సు చేయడానికి నిర్ణయించుకొని చైత్ర శుద్ధ పాడ్యమి నాడు మొదలుపెట్టి 27 వారాల పాటు చాలా భక్తితో పరదేవతను పూజించారు. పరదేవత సంతోషించి వారి ముందు కనిపించి వరం కోరుకోమంది. అప్పుడు మేనకా హిమవంతులు, అమ్మ, నీ వల్ల మేము తరించాం. మాకు బలవంతులు, ధైర్యవంతులు, మంచి గుణాలు కలవారైన 100 మంది కొడుకులను ప్రసాదించి మా కడుపున కుమార్తెగా పుట్టి లోకాలను కాపాడడానికి శివుణ్ణి పెళ్లాడి మాకు శాశ్వతమైన కీర్తిని కలిగించు అన్నారు. పరదేవత వారి కోరికలు తీరుస్తానని వరమిచ్చి మాయమైపోయింది. మేనకా హిమవంతులు తమ ఇంటికి తిరిగి వెళ్ళి సంతోషంగా ఉన్నారు. కొంతకాలానికి మేనక గర్భవతి అయ్యి 5 గ్రహాలు మంచి స్థితిలో ఉన్న సమయంలో మైనాకుడనే కొడుకును కన్నాది. అతని తర్వాత వరుసగా ఇంకా 99 మంది కొడుకులు పుట్టారు. వారి తర్వాత మేనక తిరిగి గర్భం దాల్చి 9 నెలల 15 రోజులకు ఆరుద్ర నక్షత్రం చైత్ర శుద్ధ నవమి నాడు పార్వతిని కంది. ఆ సమయంలో దిక్కులన్నీ వెలిగాయి. దేవతలు పూలవర్షం కురిపించారు. బ్రహ్మ, విష్ణువు, దేవేంద్రుడు మొదలైన వారు పరదేవతను స్తుతించారు. పార్వతి పుట్టినప్పుడు నల్లని కాంతిగల శరీరంతో, 4 చేతులతో, నుదుటి కన్నుతో, కాళికా ఆకారంతో పుట్టింది. అది చూసి మేనక ఆమెను మామూలు మానవ శిశువు రూపం ధరించమని వేడుకుంది. అప్పుడు ఆమె మామూలు బిడ్డగా మారి ఏడవడం మొదలుపెట్టింది. తనకు కుమార్తె కలిగిందన్న వార్త విని హిమవంతుడు చాలా సంతోషించి పూజారులను, బ్రాహ్మణులను వెంటబెట్టుకుని పురిటింటికి వచ్చి పచ్చకర్పూర దీపాలు వెలిగింపజేసి, కస్తూరి నీరు చల్లించి, నాట్యాలు, పాటలు ఏర్పాటు చేసి బ్రాహ్మణుల చేత ఆశీర్వాదం ఇప్పించి వారికి డబ్బు, ధాన్యం, బంగారు ఆభరణాలు, పట్టు వస్త్రాలు ఇచ్చి కొడుకులతోనూ కూతురితోనూ సంతోషంగా జీవించడం మొదలుపెట్టాడు. పార్వతి నెమ్మదిగా పెరిగి పెద్దదవుతుంది. ఆమె స్నేహితురాలతో ఆడేది. కోపంతో ఉన్న సింహాలను ఎక్కి కొండలన్నీ తిరిగేది. గుహల్లోనూ ఇసుక తిన్నెల మీద దాగుడు మూతలు ఆడేది. తాను తల్లి అయినట్టు, తన స్నేహితురాలు పిల్లలైనట్టు వాళ్లకు పండ్లు పంచిపెట్టేది. బంతులతో ఆడేటప్పుడు ఒక బంతిని తన స్నేహితురాళ్లకు చూపి, ఇది ప్రపంచం, దీన్ని నేను ఇలా ఆడిస్తాను అనేది. బొమ్మలతో ఆడేటప్పుడు వాటికి బ్రహ్మ, విష్ణువు, మహేశ్వరుడు అని పేరు పెట్టి నేను వీళ్ళను ఆడిస్తున్నాను అనేది. బొమ్మరిల్లు కడుతూ తాను బ్రహ్మనని, దాన్ని కాపాడుతూ తాను విష్ణువునని, దాన్ని కూలదోస్తూ తాను మహేశ్వరునని అనేది. ఈ విధంగా పార్వతీ బాల్యం గడిపి చదువుకోవడం మొదలుపెట్టి అన్ని విద్యలు నేర్చుకుంది. ఆమె ఎప్పుడూ పరమేశ్వరుని ధ్యానిస్తూ, సామగానంతో స్తుతిస్తూ ఎప్పుడూ సంతోషంగా కాలం గడిపేది. అలాంటి సమయంలో స్నేహితురాళ్ళు పార్వతి అని పిలిస్తే పలికేది కాదు. శివాని అని పిలిస్తే వెంటనే పలికేది. ఎప్పుడూ సింహాన్ని ఎక్కి తిరిగేది. అలా తిరిగేటప్పుడు ఒక్కోసారి ఆమె చేతుల్లో విల్లు, బాణాలు, శూలం మొదలైన ఆయుధాలు కనిపించేవి. ఆమె మరొక వాహనాన్ని ఎక్కడం లేదా ఇతర ఆయుధాలు ధరించడం ఎప్పుడూ చేయలేదు. ఒక్కొక్కప్పుడు వీణ వాయిస్తూ సంతోషించేది. విద్య తెలిసిన వాళ్ళను మించి పాడేది, నాట్యం చేసేది. శివుడి రూపాన్ని చిత్రించి తన స్నేహితురాళ్లకు చూపించేది. ఇలా ఉండగా ఒకరోజు నారద మహాముని హిమవంతుణ్ణి చూడటానికి వచ్చాడు. హిమవంతుడు నారదుడికి ఎదురు వెళ్ళి పూజించి తీసుకువచ్చి కూర్చోబెట్టి పార్వతిని పిలిపించి ఆమె చేత నారదుడికి నమస్కారం చేయించి తన ఒళ్ళో కూర్చోబెట్టుకుని, ఈ పిల్లకు ఎలాంటి భర్త వస్తాడో చూడండి అన్నాడు. నారదుడు పార్వతీ చేతిలో ఏనుగు, చేప, అంకుశం, రథం గుర్తులతో ఉన్న గీతలు చూసి, హిమవంత, నీ కూతురి చేతిలో పరదేవతల లక్షణాలు ఉన్నాయి. ఈమె వల్ల మీకు గొప్ప కీర్తి వస్తుంది. లక్ష్మీ సరస్వతులంత గౌరవంగా ఈమెకు పూజలు జరుగుతాయి. ఈమెకు తగిన భర్త శివుడే. అందుచేత ఎలాంటి ఇతర ఆలోచనలు చేయక ఈ పిల్లను శివుడికి ఇచ్చి పెళ్లి చేసేయండి అన్నాడు. నారదుడు వెళ్ళిపోయాక హిమవంతుడు మేనకతో, మనం శివుడికి భార్య కాగల కుమార్తెను ప్రసాదించమని పరదేవతను వేడుకున్నాం. దానికి నారదుడు ఇప్పుడు మనకి చెప్పిపోయిన దానికి సరిపోయింది అన్నాడు. మేనక సంతోషించి, మన పార్వతికి పెళ్లి వయసు వచ్చింది. అందుచేత ఇక ఆలస్యం లేకుండా పెళ్లి ప్రయత్నం చేయండి అంది. శివుడు సతి చనిపోయాక ఆమె శరీరాన్ని భుజం మీద వేసుకుని ప్రపంచమంతా తిరుగుతూ గంగాసాగర సంగమం దగ్గర కాళీఘట్టంలో నాట్యం చేస్తూ ఉండగా విష్ణువు తన మాయతో సతిని కాళీ రూపంలో అక్కడ నిలబెట్టి శివుడికి జ్ఞానం ఉపదేశించాడట. అప్పుడు శివుడు కోరికలు వదిలిపెట్టి ధ్యానంలో లీనమైపోయాడు. అయితే శివుడు భక్తులను ప్రేమించేవాడు. తపస్సుతో ఆయన్ను సాధించవచ్చు. అందుచేత మనం పార్వతీ చేత శివుడి గురించి తపస్సు చేయించుదాం అని హిమవంతుడు మేనకతో అన్నాడు. ఆ ప్రకారమే ఆ తల్లిదండ్రులు పార్వతిని శివుడి గురించి పట్టుదలతో తపస్సు చేయమని ఆదేశించారు. తర్వాత మేనకా హిమవంతులు పార్వతితో కలిసి శివుడు తపస్సు చేసుకుంటున్న కైలాసానికి వెళ్ళారు. ఆయన చుట్టూ సైన్యాధిపతులు ఆయుధాలు ధరించి నిలబడి ఉన్నారు. కొందరు శివుడికి సేవలు చేస్తున్నారు. హిమవంతుడు శివుడి దగ్గరికి వెళ్ళడానికి రుద్రగణాల వాళ్ళు అనుమతిచ్చారు. తర్వాత ఏం జరిగిందో వచ్చే సోమవారం తెలుసుకుందాం. Stay tuned.